మినహాయింపులు ఇచ్చారు. కొంచెం ధనికులు ఉండేటట్లు కానీ లేకపోతే ఎక్కువగా ఆస్తి పరులకి, సంపాదన పరులు కూడా ఇది మిస్యూజ్ కాకుండా ప్రభుత్వం ఈ సబ్సిడీ ఇచ్చేది పేదవారికి నేరుగా అందాలి, ఎక్కువ సంఖ్యకి అందాలి అనేటువంటి ఆలోచన చేసినప్పుడు కొన్ని నిబంధనలు పెట్టడం అనేటువంటి సహజంగా ఉంటుంది. ఆ రకంగా ఉండేటప్పుడు కొద్దిమందికి ఈ డబ్బులు కూడా పడలేదని చెప్పారు. దాని మీద కూడా త్వరలో అంటే నిజమైన లబ్ధిదారులు ఎవరున్నా, ఎవరైనా పేదరికంలో ఉండి నిజమైన లబ్ధిదారులు ఉండి టెక్నికల్ గా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే వారందరికీ కూడా వారికి డబ్బులు పడేటట్టు చేయడం జరుగుతుంది. ఎంత మేరకు వెసులుబాటు కలిగితే అంటే ఇప్పుడు ఈరోజు అందుకని మేము 3 సిలిండర్లు ఇస్తున్నాం కాబట్టి 4 నెలలకు ఒకసారి సిలిండర్ తీసుకుంటాం అనేటువంటి జరుగుతుంది. కానీ దాన్ని ఒకేసారి చేసినా మనం ఇవ్వాల్సి వస్తుంటే ఎవరైనా లబ్ధిదారులు ఒకేసారి తీసుకుందాం అని అనుకుంటే వాళ్ళకు కూడా ఇవ్వాలనేటువంటి నిర్ణయం కూడా ఈ దీపం 2 పథకంలో రెండో విడతకు వచ్చేటప్పటికి ఈ నిర్ణయం తీసుకున్నారంటే మీ అందరూ కూడా ఆలోచన చేయాలి. ఒకవైపు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే టైంకి విపరీతమైనటువంటి అప్పులతో ఉన్నాం. గత ప్రభుత్వం, గత పాలకులు సంపద సృష్టించలేదు కానీ సంక్షేమానికి డబ్బులు ఖర్చు పెట్టిపోయారు. ఈరోజు సంపద సృష్టించి ఖర్చు పెడితే మన మీద భారం పడదు. ఈరోజు అప్పు పెరిగిపోయింది. ఈరోజు సంక్షేమం పేరిట దోపిడీ చేశారు గతంలో. ఈరోజు సంక్షేమం అనేది పేదవాళ్ళకు అందించాలి, సంపద సృష్టించాలి. ఈ రెండు సైమల్టేనియస్గా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అందుకనే ఈరోజు త్వరలోనే స్కూల్ ప్రారంభమైన నాటికి తల్లికి వందనం ప్రతి బిడ్డ ఎవరైతే స్కూల్కి వెళ్తారో ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల తాలూకా తల్లులకి వాళ్ళ అకౌంట్లోనే నేరుగా డబ్బులు పడిపోతున్నాయి. అది కూడా సూపర్ 6 పథకంలో భాగంగా అని చెప్పి అందరికీ మనం చేస్తాం.